సామాజిక, ఆర్థిక, సాంఘిక ముఖ చిత్రాన్ని మార్చిన ఏకైక నాయకుడు కేవలం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో కేవలం ఒక మాన్యశ్రీ కాన్షీరాం మాత్రమే మిత్రులారా. అదేవిధంగా మన మధ్య రావడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, పోయిన ఎన్నికల్లో వార్డు మెంబర్గా నుంచున్న తమ్ముడు నూతన బాబుని మాన్యవర్ కాన్షీరాం గారికి నివాళులర్పించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మిత్రులారా, రాజకీయాలు అనేవి కేవలం ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక సామాజిక మతానికో పరిమితం అయితే రాజకీయాలు భారతదేశంలో ఏ కులమైనా చేయొచ్చు, రాజకీయాలు భారతదేశంలో ఏ మతమైనా చేయొచ్చు, రాజకీయాలు భారతదేశంలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ఎవరైనా రాజకీయాలు చేయొచ్చు, అధికారులకు రావచ్చు అని చెప్పేసి నిజం చేసి చూపిన ఘనత కేవలం మాన్యశ్రీ కాన్షీరాం మాత్రమే దక్కుతుంది ఈ దేశంలో. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కలగన్నారో, నా ప్రజలు ఈ దేశానికి పాలకులు కావాలి తప్ప పాలితులుగా బానిసలుగా ఉండకూడదని చెప్పేసి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చారో, తన హక్కుల్ని ఇచ్చారో, ఆ యొక్క ఆశయాల్ని, ఆయన విలువల్ని తూచా తప్పకుండా, పూచిక పుల్ల కూడా డివేట్ అవ్వకుండా, అటువైపు మరలకుండా నిజాయితీగా, నికార్సుగా, నిక్కచ్చిగా ఆత్మగౌరవం వైపు నిలబడిన ఏకైక నాయకుడు కేవలం ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక మాన్యశ్రీ కాన్షీరాం మాత్రమే మిత్రులారా. దానిలో భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎక్కడైతే తన చైతన్య రథాన్ని వదిలివేశారో, ఎక్కడైతే చైతన్య రథాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆపారో, ఆ చైతన్య రథాన్ని మొండిగా తన భుజాల వైపు నడిపించుకొని తన భుజాల మీద వస్తూ భారతదేశ పార్లమెంటులో బాబాసాహెబ్ యొక్క వారసులను కూర్చోబెట్టిన ఘనత కేవలం మాన్యశ్రీ కాన్షీరాం మాత్రమే దక్కింది మిత్రులారా ఈ భారతదేశ చరిత్రలో. అదేవిధంగా ఏదైతే ఈ అణగారిన జాతులకు, ఏదైతే ఈ దళిత బడుగు బలహీన వర్గాలకు అధికారం దూరంగా చేయబడ్డాయో, అదే వర్గాలను తీసుకెళ్లి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక దళిత మహిళని 4 సార్లుగా ముఖ్యమంత్రిగా చేసిన ఘనత కేవలం మాన్యశ్రీ కాన్షీరాం మాత్రమే దక్కింది మిత్రులారా. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు యువ నాయకత్వంలో రానున్న ఎన్నికల్లో కూడా తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో మరీ ముఖ్యంగా నందిగామ నియోజకవర్గంలో ఏదైతే ఈ యొక్క మనువాద అగ్రవర్ణ రాజకీయ పార్టీలు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నాయో ఈ పార్టీలు డ్యూటీగా రానున్న ఎన్నికల్లో మేము కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా గ్రామాల్లో తప్పకుండా పోటీ చేస్తాం. రానున్న ఎన్నికల్లో మీ పార్టీలకు డ్యూటీగా, మీ పార్టీలకు పోటీగా.